ఈ నెల 14వ తేదీన జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయం సాధించిన సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డు సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవం సంగారెడ్డి జిల్లా రాయికోడ్ మండలంలోని అన్ని గ్రామాల పంచాయతీ కార్యాలయాలలో సోమవారం ఘనంగా జరిగింది. వీరి చేత అధికారులు, పంచాయతీ కార్యదర్శులు ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం సర్పంచ్లు మాట్లాడుతూ వార్డు సభ్యులు, గ్రామస్తుల సహకారం, పెద్దల సలహాలు, సూచనలు, పంచాయతీ సిబ్బంది సమన్వయంతో గ్రామ అభివృద్ధికి పాటుపడతామని, అలాగే గ్రామంలోని సమస్యలు తమ దృష్టికి వచ్చిన వెంటనే పరిష్కరించేందుకు కృషి చేస్తామని తెలిపారు.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
సర్పంచ్నైన
శ్రీమతి బాలమూల రాధా గారు అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం, విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను.
శ్రీమతి బాలమల్ల రాధను అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం, విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను.
గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్నైన రాగిచెట్టు కింది శివకుమార్ అను నేను
గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్నైన రాగిశెట్టి శివకుమార్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.